Team India star allrounder Hardik Pandya కేవలం మనకు ఒక ఆటగాడి మాత్రమే తెలుసు. కానీ తను నిన్నటి మ్యాచ్ తర్వాత తను చాటుకున్న గొప్ప మనసు వింటే మాత్రం నిజంగా చాలా అంటే చాలా గ్రేట్‌గా అనిపిస్తుంది. సౌత్ ఆఫ్రికాతో అహ్మదాబాద్ వేదికగా శుక్రవారం జరిగిన ఆఖరి టీ ట్వంటీలో తన సిక్సర్ కారణంగా గాయపడిన కెమెరామెన్కు హార్దిక్ పాండ్యా క్షమాపణలు చెప్పడంతో పాటు తన దగ్గరికి వెళ్ళి హగ్గిచ్చాడు. హగ్గివ్వడం ఏముంది ఏముందండి అది మామూలుగా ఇస్తారు కదా అనేసేసి మీరు అనొచ్చు. కానీ అసలు ఏం జరిగిందంటే భారత ఇన్నింగ్స్ సందర్భంగా కార్బిన్ బోష్ వేసిన పదమూడవ ఓవర్లో రెండో బంతిని హార్దిక్ పాండ్యా మిడ్ ఆఫ్ దిశగా సిక్స్ కొట్టాడు. అయితే బంతి నేరుగా వెళ్ళి బౌండరీ బయట ఉన్న కెమెరామ్యాన్ ఎడమ చేతి భుజానికి చాలా బలంగా తాకింది. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోయారు. ఎందుకంటే అసలు ఆ మనిషి ఏంటి, అతని ప్రాణ పరిస్థితి ఏంటి అనేసి. ఎందుకంటే ఇమీడియట్గా ఆ దెబ్బ తగలంగానే అది భుజానికి తగిలిందా ఇంకెక్కడైనా తగిలిందా అనేసి కాకుండా ఒక మనిషికి తగిలిందనే క్లారిటీ అయితే వచ్చేసింది. ఆ సమయంలో కెమెరామ్యాన్ భారత్ డకౌట్ దృశ్యాలను తన భుజాలపై కెమెరా పెట్టుకుని షూట్ చేస్తున్నాడు అనమాట. అంటే తను చాలా రెస్పాన్సిబుల్గా ఉన్నాడు. హార్దిక్ సిక్సర్ను తను గమనించకపోవటం వల్లే అది అలాగా జరిగింది, ఆ ఇన్సిడెంట్ చోటు చేసుకుంది. అయితే భారత ఫిజియో వచ్చి అతనికి పెయిన్ రిలీఫ్ స్ప్రే చేశాడు. అయినా నొప్పి తగ్గలేదు, ఏమీ అవ్వలేదు. ఐస్ బ్యాగ్ పట్టుకుని పాపం కనిపించాడు, ఏదో కింద మీద తంటాలు పడుతున్నాడు. అయితే ఇక ఈలోపు Team India head coach Gautam Gambhir cameraman గాయంపై ఆరా తీయగా భారత్ ఫీల్డింగ్ చేయడానికి ముందు హార్దిక్ పాండ్యా నేరుగా కెమెరామ్యాన్ దగ్గరకు వెళ్ళి ఎలా ఉందని పలకరించి హగ్ చేసుకుని అతనికి క్షమాపణలు చెప్పి గాయమైన చోట ఐస్ ప్యాక్ పెట్టాడు. దాదాపుగా టెన్ మినిట్స్ పాటు ఐస్ ప్యాక్ పెట్టి మీకు ఇలాగా చేస్తే తగ్గుతుంది, అలాగ చేస్తే తగ్గుతుంది, మీరు ఈ టాబ్లెట్ వాడండి, మీకు ఫిజియో వచ్చారా, మీరు ఐస్ ప్యాక్ ఇలా కాదు వేరే రకంగా పెట్టాలి అని చెప్పేసి దాదాపుగా టెన్ మినిట్స్ పాటు మాట్లాడి అతన్ని చాలా ప్రేమగా చూసుకున్న తర్వాత నేను వెళ్ళొచ్చా అని అడిగి అక్కడి నుంచి బయలుదేరడం అయితే జరిగింది. ఇదంతా చూసిన కెమెరామ్యాన్ ఎమోషనల్ అయిపోయాడు. ఎందుకనంటే సాధారణంగా దూరం నుంచి చాలా మంది సారీ చెప్పేస్తారు. తర్వాత కావాలనుకుంటే మన బీసీసీఐ కానీ లేకపోతే స్టేడియం యాజమాన్యం కానీ కేర్ తీసుకుంటుంది, అదేం పెద్ద ప్రాబ్లం కాదు. కానీ వాళ్ళు కేర్ తీసుకున్నా కూడా నా కేర్ నా కన్సర్న్ నాకుంటుందని చెప్పి హార్దిక్ పాండ్యా అలా కెమెరామెన్కి అంతసేపు ఐస్ పెట్టి తనని అంత కేరింగ్గా చూసుకోవటమే ఇక్కడ గొప్ప విషయం. మీకు ఇది గొప్ప విషయం అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.